మీ ఆరోగ్యం, మీ శక్తి మరియు 60 ఏళ్ల తర్వాత మీ భద్రతకే అతిపెద్ద ప్రమాదం మీరు తింటున్న ఆహారం కాదు, మీరు ఎంత వ్యాయామం చేస్తున్నారన్నది కాదు అని నేను చెబితే అతిపెద్ద ప్రమాదం ప్రతి రాత్రి నిశ్శబ్దంగా 2 లేదా 3 గంటల సమయంలో మీ బెడ్రూంలోనే జరుగుతుందని. నేను మాట్లాడేది అదే బాత్రూమ్ ట్రిప్ గురించి. లోతైన నిద్రపోయే స్థితి నుంచి లేచి వెళ్లాల్సిన ఆ తక్షణ అవసరం గురించి. మనలో చాలామందికి అది రాత్రికి ఒకసారి జరుగుతుంది. ఇంకొంతమందికి రెండుసార్లు, మూడుసార్లు, లేదంటే ఇంకా ఎక్కువ. డాక్టర్లు దీనికొక పేరు పెట్టారు. దాన్ని నాక్టూరియా అంటారు. కానీ మనం దీన్ని నిజంగా ఏమిటో అలాగే పిలుద్దాం. నిద్రని పాడుచేసే సమస్య. మరియు మనకు దీన్ని భరించాలి అని చెప్పబడింది. కాని అది నిజం కాదు అని నేను చెప్పడానికి ఇక్కడున్నాను. మీరు దీన్ని భరిస్తూ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది చిన్న ఇబ్బంది కాదు. ఇది తీవ్రమైన పరిణామాలున్న పెద్ద సమస్య. మరియు మనలో చాలామంది వాటిని ఎప్పుడూ ఆలోచించరు. మొదటగా మన నిద్ర గురించి మాట్లాడుకుందాం. నిద్ర అనేది లైట్ స్విచ్ ఆఫ్ చేయటం లాంటిది కాదు. మీ మెదడు మరియు శరీరం చక్రాల ద్వారా ప్రయాణిస్తాయి. దీన్ని నిద్ర నిర్మాణం అని అంటారు. మీకు లోతైన నిద్ర ఉంటుంది. ఇది శరీరపు మరమ్మతుల సమయం. దాని సమయంలో కండరాలు కోలుకుంటాయి, ఇమ్యూన్ సిస్టమ్ బలపడుతుంది, శరీరం శారీరకంగా పునరుద్ధరించుకు.
అప్పుడేం చేయాలి?
చాలామంది అనుకుంటారు నీళ్లను తక్కువగా తాగాలి. కాని అది ప్రమాదకరమైన ఉచ్చు. వయసు పెరిగే కొద్దీ శరీరానికి నీరు చాలా అవసరం. డీహైడ్రేషన్ వల్ల గందరగోళం, తల నిర్మలం, కిడ్నీ సమస్యలు రావచ్చు. అందువల్ల నీళ్లు తగ్గించడం సమాధానం కాదు. ఇంకొంతమంది చేతులెత్తేస్తారు. డాక్టర్ వద్దకు వెళ్తారు. డాక్టర్ చెప్తాడు, వయస్తో వస్తుంది. అది సమాధానం కాదు, అది సాకుగా మాట్లాడడం. వయస్తో వస్తుంది అనడం అనేది పాత ఇంట్లో తలుపు చప్పుడు రావడం లాంటిది. లేదు, దానర్థం మీరు దానిని సరిచేసే సరైన సాధనం ఇంకా కనుగొనలేదు. ఈరోజు నేను మీకు ఆ సాధనం ఇవ్వబోతున్నాను. ఇది మాత్ర కాదు, ఇది ఖరీదైన పరికరం కాదు. ఇది ఒక సిస్టమ్. నేను దీనిని నైట్లీ షట్డౌన్ ప్రోటోకాల్ అని పిలుస్తాను. పొడవైన, అడ్డంకులేని నిద్రకోసం శరీరాన్ని సిద్ధం చేసే 3 స్టెప్పుల చెక్లిస్ట్.
మరియు మనం మొదటగా చూడబోయే స్టెప్ చాలా సులభమైన ఫిజికల్ టెక్నిక్. పట్టుకోండి. ఇది మీరు నిద్రకి ఒక గంట ముందు సోఫాలో కలలు పెట్టి చేస్తారు. ఇది గురుత్వాకర్షణను ఉపయోగిస్తుంది. ఇది ఖర్చు లేదు మరియు మీరు ఏమీ చేయటం లేదన్న భావన కలుగుతుంది. కాని ఇది పనిచేయాలంటే మిగిలిన రెండు స్టెప్పులతో కలిపి చేయాలి. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మనం బాత్రూంకి చేసే రాత్రి ట్రిప్లను ముగించబోతున్నాం. ప్రోటోకాల్కి వెళ్దాం. దీన్ని పైలట్ చెక్లిస్ట్ లాగే ఆలోచించండి. స్టెప్పులను
ఇప్పుడు ఒక ముఖ్యమైన సేఫ్టీ నోట్.
మగవారిలో చాలామందికి ఇది సేఫ్, కానీ మీరు డాక్టర్తో మాట్లాడాలి. మీరు ఒక్క కాలిలో మాత్రమే నొప్పి లేదా వాపు ఉంటే, తీవ్రమైన హృదయ వైఫల్యం ఉంటే, పడుకున్నప్పుడు శ్వాస ఇబ్బంది ఉంటే, తల నిర్మళం, పడిపోవడపు సమస్య ఉంటే, చాలా తక్కువ రక్తపోటు ఉంటే, తీవ్రమైన నర్వ్ డ్యామేజ్ లేదా పాదాలపై గాయాలు ఉంటే, ఇవి మీకు ఉంటే డాక్టర్తో మాట్లాడండి. ఇతరుల కోసం ఇది ఎందుకు పనిచేస్తుంది? మ్యాజిక్ కాదు, సైన్స్. రోజంతా మనం కూర్చోవటం, నిలబడటం, నడవటం వల్ల గురుత్వాకర్షణ శరీరంపై ప్రభావం చూపుతుంది. రోజంతా మీ రక్తంలో ఉన్న ద్రవం, ముఖ్యంగా నీరు, నెమ్మదిగా మీ కాళ్ల కండరాల్లోకి చేరుతుంది. మీ కాళ్ళు, ముఖ్యంగా మీ మోకాళ్ళు మరియు కాలి మణికట్టు భాగాలు పెద్ద స్పాంజ్లా పనిచేస్తాయి. అవి రోజంతా అదనపు నీటిని గ్రహిస్తాయి. దీనిని పెరిఫెరల్ ఎడిమా అంటారు. అంటే కాళ్లలో ద్రవం నిల్వ కావడం. మీరు రాత్రి పడుకునే సమయంలో మీరు రెండు నీటితో నిండిన స్పాంజ్లా కాళ్లతో పడుకుంటే, ఒకసారి మీరు పడుకున్న వెంటనే ఏమవుతుంది? గురుత్వాకర్షణ ఇక ఆ ద్రవాన్ని కాళ్లలో పట్టి ఉంచదు. కాబట్టి ఆ బంధించబడిన నీరు మళ్లీ రక్తప్రవాహంలోకి నెమ్మదిగా ప్రవేశించడం మొదలవుతుంది. రక్తప్రవాహం దానిని కిడ్నీలకు తీసుకెళ్తుంది. అవి పనిచేసి దాన్ని మూత్రంగా మారుస్తాయి. అది ఎక్కడికి వెళ్తుంది? మీ మూత్రాశయంలోకి. అప్పుడు రాత్రంతా మీ కిడ్నీలు అదనపు పని చేస్తాయి.
Step number 2, final system purge.
Step మీరు పరకలోకి వెళ్లే ముందు చేస్తారు. మీరు గ్రావిటీ ఫ్లష్ చేసేశారు. ఆ అదనపు ద్రవాన్ని ప్రాసెస్ చేసేశారు. ఇప్పుడు ముఖ్య ట్యాంక్, మీ మూత్రాశయం పూర్తిగా ఖాళీగా ఉందని నిర్ధారించుకోవాలి. వయస్సు పెరిగే కొద్దీ మనలో చాలామందిలో ఒక విషయం ప్రారంభమవుతుంది: ప్రాస్టేట్. బహుశా మనందరిలో ప్రాస్టేట్ గ్రంథి కాలక్రమేణా పెరుగుతుంది. మీ యూరెథ్రాని ఊహించుకోండి. దీనిలోంచి మూత్రం ప్రవహిస్తుంది. అది ఒక గార్డెన్ హోస్ లాంటిది.
పెరిగిన ప్రాస్టేట్ ఆ హోస్పై నెమ్మదిగా ఒత్తిడి పెడుతుంది. దీనివల్ల మీరు మొత్తం మూత్రం బయటకు పంపడం కష్టమవుతుంది. కొంత మాత్రమే లోపల మిగిలిపోతుంది. అది కేవలం ఒక ఔన్సు, సుమారు 30 మిలీలీటర్లు మాత్రమే అయినా అది మీరు రాత్రి మళ్లీ లేచేలా చేస్తుంది. ఫైనల్ సిస్టమ్ పర్జ్ అంటే ఆ చివరి భాగాన్ని బయటకు రావడం నిర్ధారించటమే. దీనిని కొందరు డబుల్ వాయిడింగ్ అని తెలుసుకుంటారు. ఇది చేయాల్సిన విధానం: 1. సాధారణంగా బాత్రూంకి వెళ్ళండి. 2. టాయిలెట్పై కూర్చోండి. ఇది చాలా ముఖ్యమైనది. నిలబడకండి. ఎందుకంటే కూర్చోవడం వల్ల పెల్విక్ కండరాలు రిలాక్స్ అవుతాయి. 3. తొందరపడకండి. సమయంతో మూత్రాశయాన్ని ఖాళీ చేయండి. మీరు పూర్తయిందని అనుకున్న తర్వాత ప్రత్యక్షంగా లేచొద్దు. మరో 20 నుంచి 30 సెకండ్లు కూర్చొని ఉండండి. కొన్ని లోతైన శ్వాసలు తీసుకోండి. తర్వాత
స్టెప్ నంబర్ 3, intake valve shut down.
ఈ స్టెప్ సాధారణ, శక్తివంతమైన లాజిక్పై ఆధారపడి ఉంది. మీరు సిస్టమ్ నుండి ద్రవం తీసివేయాలంటే దాంట్లో కొత్త ద్రవం పోయకూడదు. అంటే మీరు ఏమీ తాగుతారు, ఎప్పుడు తాగుతారు అనేది కీలకం. ముందుగా మొత్తం స్ట్రాటజీ గురించి. శుష్క రాత్రి కోసం పోరాటం నిజంగా ఉదయం నుంచే ప్రారంభమవుతుంది. ఒక శక్తివంతమైన నియమం: మీ రోజువారీ ద్రవం 75%, 3/4వ భాగం ని మధ్యాహ్నానికి ముందు తాగడానికి ప్రయత్నించండి. ఇందులో నీరు, కాఫీ, జ్యూస్, సూప్లోని ద్రవం కూడా చేరుతాయి. దీనిని ఇలా ఊహించుకోండి. మీ శరీరం ఒక బిజీ ఫ్యాక్టరీ. రోజులో రా మెటీరియల్ తీసుకోవాలి. కొన్ని తీసుకుంటూ వెళ్ళగానే వచ్చే మెటీరియల్స్ మాత్రం ఓపికగా పడతాయి. కనీసం మార్కెటింగ్లో వెళ్ళండి మరి. రోజులో రా మెటీరియల్ తీసుకోవాలి. రాత్రి షిఫ్ట్ పని మొదలయ్యే ముందు కాదు. ఇప్పుడు సాయంత్రం రూల్. చాలామంది చెబుతారు, నిద్రకు ముందు 3-4 గంటలు ఏదీ తాగొద్దు. కానీ మనలో చాలామందికి అది కష్టం. అందుకే మనం స్మార్ట్, ఫ్లెక్సిబుల్ విధానం వాడతాం. సింపుల్ స్టార్టింగ్ గోల్: నిద్రకి 2 గంటల ముందు ముఖ్యమైన ద్రవాలను తాగొద్దు. మందుకోసం చిన్న సిప్ సరే, పూర్తి గ్లాసులు కాదు. దీనిని ఒక వారం ప్రయత్నించండి. మీరు రాత్రంతా బాగా నిద్రపోతే అభినందనలు. 2 గంటలు మీ మ్యాజిక్ నంబర్. అయితే ఇంకా లేస్తే విండోను పెంచండి. తదుపరి వారం 2.5 గంటలు. ఇంకా అవసరమైతే 3 గంటలు. లక్ష్యం మీకు సరిపోయే చిన్న, ప్రభావవంతమైన సమయం కనుగొనడం. ఇప్పుడు ఎప్పుడులాగే ఏమీ కూడా
మనమందరం రాత్రంతా నిద్రపోవడానికి అర్హ కలిగి ఉన్నాము. ఇది కేవలం బాత్రూమ్ ట్రిప్ గురించి కాదు. ఇది సంతోషంగా లేచే ఉదయం గురించి. మీరు మీ జీవితాన్ని పూర్తి శక్తితో గడపగల శక్తి గురించి. మీ కంట్రోల్ మళ్లీ తీసుకోవడం గురించి. మీ వద్ద ఇప్పుడు జ్ఞానం ఉంది. మీ వద్ద ప్లాన్ ఉంది. ఇప్పుడు దాన్ని అమల్లో పెట్టాల్సిన సమయం.
ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.